చిన్న పొట్లకాయ మొన్న రొయ్యలు పంపిస్తే అన్ని ఉన్నాయి అట్టి పెట్టా. సరే అవి వండేద్దాంలే, మళ్ళీ మా ఇవన్నీ ఎవరు వండుతారు, సరిపోద్ది కదా కూర అన్నట్టు మొదలుపెట్టాను మనం. ఇప్పుడు వెళ్ళి పొట్లకాయ రొయ్యలు వండుదాం రండి. ఇట్లా సన్న కోసుకోవాలమ్మ, అప్పుడే మగ్గుద్ది కూర. ఊరికే బడ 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 లావి కోసుకోకూడదు. ఉప్పేసి పిసకంగానే చక్క సన్నపడుద్ది చాలు. అట్ట ఇట్లా సన్న కోసుకోండి. ఉల్లిపాయ చక్క పచ్చిమిరపకాయలు కూడా 4-5 వేసేసా. ఇదిగో రొయ్యలు చూడండి, మొన్న శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నా తెలుసుగా. ఇలా కట్ చేస్తాను. ఇది వెనక ఎప్పుడు రొయ్యలు వండుకున్నా ఇలా చేసుకోండి. చూసారమ్మా, నూనె కాగిపోయింది. చూసారా, మీకు ఎంతో నూనె పోసేసింది అమ్మ అనుకుని ఉంటారు కదా. మరి ఏది పోసేటప్పుడు అలా కనిపిస్తుంది, కనిపిస్తే భయం వేసిపోతుంది మీకు, బాబు ఇంత నూనె పోసాం ఉల్లిపాయ చూసే. ఇవన్నీ ఉడకాలి కదా, ఉల్లిపాయ చూసే నూనెలో అమ్మో అంత నూనె పోసారనుకుంటారు. మరి ఇప్పుడు ఇవన్నీ ఉడకాలిగా, ఇప్పుడు ఏది నూనె కనపడతలేదే. సూపర్గా ఉంది. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. మొన్న అరటికాయ టమాటా కూర వచ్చింది కదా, కీర్తి 5763 అమ్మా. హాయ్ అమ్మా, how are you? మీ వంటలు బాగుంటాయి, నేను మీ వీడియోస్ చూస్తూ ఉంటాను. అరటికాయ కర్రీ చాలా బాగా చేశారు, మా కోసం ఇలా వంటలు చేస్తూ మంచి మాటలు చెప్తున్నారు. Thank you so much అమ్మా అని చాలా thanks పెట్టింది. ఆల్ the best అని పెట్టింది. చాలా thanks అమ్మా. వీడియోలు చూస్తున్నావు, వంట కూడా చేసుకుంటున్నాను అన్నావు, చాలా సంతోషం. బరిక అంట 2710 అమ్మా. నాన్ వెజ్ కర్రీస్లోకి పచ్చి మసాలా అండ్ డ్రై మసాలా పొడి చూపించండి అమ్మా. డ్రై మసాలా పొడి చూపించేశానమ్మా, ఒకసారి రెండుసార్లు చెప్పాను, చూపించాను. పచ్చి మసాలా అంటే కూరలో నేను పెద్దగా వేయను. ఒకసారి మీకోసం ఏమేమి వెయ్యాలో నాన్ వెజ్లో పచ్చి అప్పటికప్పుడు నూరి ఏమి వేయాలో చేసి చూపిస్తాను. ఓకే అమ్మా, thank you. Sridevi 3586, మీ వంటలు బాగుంటాయి, మీ శారీస్ బాగుంటాయి అమ్మా, లవ్ చాలా పెట్టింది. ఓకే అమ్మా, thank you. Varajasri Utukuri, మీ కూరలు సూపర్, చాలా సూపర్లు పెట్టి నీట్గా చేస్తారు. ఓకే అమ్మా, thank you. Sesha Babu Paruchuri 5628, అమ్మా మీరు తింటుంటే చాలా బాగుంది. తినడం చాలామందికి ఇష్టమైంది అయ్యా. చాలా అమ్మ అయ్యో తెలియలా, నేను తినడం ఇప్పుడున్న ఫ్యాన్స్లో నాకున్న వ్యూవర్స్లో తినడం నచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వంటలు నచ్చిన వాళ్ళు, తినడం నచ్చిన వాళ్ళు, మాటలు నచ్చిన వాళ్ళు, ఈ మూడు నచ్చిన వాళ్ళు సమానంగా ఉన్నారు. 30-30% ఉన్నారు. ఒక 10% ఏదో మాట్లాడుతున్నారు ఈవిడని చూసి వదిలివేసే ఉంటారేమో, కానీ ఈ 90 మంది మాటలు నచ్చుతున్నాయి, వంటలు నచ్చుతున్నాయి, నేను తినడం నచ్చుతుంది. ఈ మూడే ఉన్నాయి నా దగ్గర. ఈ మూడు నచ్చినాయి జనాలకి. చాలా thanks. 8770 Vijay గారు, మేము ఈ కర్రీ వండుతాము. వండుతారమ్మా, అందరూ వండుతారు. కాకపోతే ఇక అందరూ వండేయే, నేను వండి చూపించడం ఒక అలవాటు అయిందని చేయటం తప్పితే ఎవరు వండుకోరు. అందరూ అన్ని కూరలు వండుకునేవాళ్ళే. నేను ముఖ్యంగా ఎప్పుడూ చెప్తున్నాను, బ్యాచిలర్స్కి ఉపయోగపడతాయి నా వంటలు. అది ఓకే అమ్మా, thank you. Navyasri Reddy అంట, హాయ్ ఆంటీ, నేను మీ వీడియో చూస్తూ ఉంటే చాలా బాగుంటాయి. నా పేరు శకుంతల. ఓకే అమ్మా, శకుంతల. తక్కువగా చదివినట్టున్నాను ఒకసారి. ఇప్పుడు మొన్న ఈ మధ్య కూడా శకుంతల అనే పేరు చదివాను. ఓకే అమ్మా, thank you. Bharathi Talapudi 2317, hi అమ్మా, బాగున్నారా? మిమ్మల్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా thanks అమ్మా. అమ్ము అమ్ము అంట, హాయ్ అమ్మా, మాది మీ ఊరు మోటూరు, మోటూరు పక్కన దొండపాడు. మంచి మంచి విషయాలు చెప్తున్నారు మీరు, ఇలాగే చెప్తూ ఉండాలి అమ్మా. I love. ఇలా ఎవరూ చెప్పరమ్మా. చాలా thanks అమ్మా, దొండపాడు గుర్తు చేసావు. అసలు దొండపాడులో నాకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. దొండపాడు వాళ్ళందరూ మోటూరు ఉండేది హై స్కూలు, అక్కడికే వచ్చేవారు. నా ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో. నేను చాలాసార్లు దొండపాడు వచ్చాను మా ఫ్రెండ్స్తో పాటు. వెంకటరామ, సుభాష్ని, రాధారాణి, కృష్ణకుమారి అంటే చాలామంది ఉండేవారు. అడుసుమిల్లారని, గుత్తావారని, వాళ్ళ ఇంటి పేర్లు కూడా కొన్ని కొన్ని గుర్తున్నాయి నాకు. భారతి, లింగమనేని భారతి అని నా ఫ్రెండ్. వాళ్ళందరూ నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. కానీ వాళ్ళందరూ ఎక్కడున్నారో, నన్ను గుర్తుపెట్టుకున్నారో లేదో నాకు తెలియదు. కానీ దొండపాడు అని చెప్పంగానే నాకు ఎక్కడికో వెళ్ళిపోయాను, నేను స్కూల్ డేస్కి వెళ్ళిపోయాను. చాలా thanks అమ్మా, చెప్పినవన్నీ వింటున్నావు కదా నువ్వు, చాలా సంతోషంగా ఉంది. దొండపాడు గుర్తు చేసావు వేరే మా ఫ్రెండ్స్ అందరినీ. ఓకే అమ్మా, thank you. Soumya చిమ్మనంచే ఏదో ఉంది, 3798. అమ్మా, మీరు చెప్పిన విధానంగా కూరలు చేస్తున్నానమ్మా. మా అమ్మాయికి మా అన్నయ్యకి బాగా నచ్చింది. గుత్తి వంకాయ పులుసు కూర చేశానమ్మా, ఎగ్ పులుసు కూర చేశానమ్మా, బాగా కుదిరింది అమ్మా. హరిత అక్క, రవళి అక్క అండ్ విజయ్ అన్న, నేను బిగ్ ఫ్యాన్ అమ్మా. అడిగానని చెప్పండి అమ్మా. సౌమ్య. ఓకే అమ్మా, తప్పకుండా. ఇదే ఇప్పుడు నా వీడియోస్ కూడా మా పిల్లలు చూస్తారు కదా, హరిత, రవళి, విజయ్ అందరినీ సౌమ్య అనే అమ్మాయి మిమ్మల్ని మరీ మరీ అడిగానని చెప్పమంది. ఓకేనా? చెప్పేసాను. నా వీడియో చూస్తారు వాళ్ళు, చూసినప్పుడు నువ్వు ఈ సమయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటారు. ఓకే అమ్మా, thank you. ఒకవేళ నేను మళ్ళీ మర్చిపోతాను కదా, అందుకని ఇప్పుడు నీ ఎదురుగుండానే చెప్పేశాను. 6374 అమ్మా, కూరలు కట్ చేశాక కడగకూడదమ్మా. అది కరెక్టేనమ్మా. కొన్ని ఉంటాయి బీరకాయ కూర ఉంది కదా, బీరకాయని కోసినాక కడగకూడదు. అదే పొట్లకాయ ఉంది, ముక్కలు పోసిన తర్వాత పొట్లకాయ కడగాలి, కోసినాక కడగకూడదు. బెండకాయలు ఉన్నాయి, కోసినాక కడగకూడదు. కోసినాక కడగని కొన్ని ఉంటాయి. దొండకాయ ఉంది, కోసినా కడుగుతా నేను, ఎందుకంటే ఉప్పేసి పిసుకుతాను, ఎంత నురుగు వస్తుంది స్వీట్. ఆ నురుగంతా తీసేసి కడిగి పిండి పెట్టి వేపుడేసాను చూడండి దొండకాయ వేపుడు, చాలామంది చూశారు. పోతే ఇంకొకటి అరటికాయ కూరకే చెప్పుంటావు నువ్వు. అరటికాయ ఉంటాయి, అసలు అరటికాయలో మనకు తెలియని తనం మడ్డి ఉంటుంది. కొబ్బరి నూనె రాసుకునే నేను కొయ్యమన్నా చెప్పాను, ముక్కల్లో కూడా ఉంటుంది. ఆ ముక్కలైనా సరే శుభ్రంగా కడుక్కునే వెయ్యాలి, అందులో పోయేది ఏమి ఉండదమ్మా. అలాగే బంగాళదుంప అని వండారు, బంగాళదుంప కూడా కడగాల్సిందే, కడగకుండా వేయను ఆ దుంపల్ని. కడిగే ఉంటాయి కొన్ని, కడగనే ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇవాళ నేను పొట్లకాయ పచ్చిరొయ్యలు వండుతున్నానమ్మా ఇంట్లో, పొట్లకాయే కడుగుతా, ఇంకా దాన్ని ఉప్పేసి పిసికిన తర్వాత పిండేసి వేసేస్తా. బెండకాయలు, బీరకాయలు, పొట్లకాయలు ఇలాంటి కోసినా కడగకూడదు. కత్తిమ అరటికాయలు, బంగాళదుంపలు ఇవన్నీ కడుక్కోవచ్చమ్మా. రాజ్యలక్ష్మి జక్కంపూడి, విజయ్ గారిదే కదమ్మా అడిగావు, మా అత్తమామలు అంటే ఉండరు కదా, నీకు తెలుసు కదా. విజయ్ గారి అత్తమామలు ఎప్పుడూ కనిపించరమ్మా, వాళ్ళు ఎక్కడ ఉంటారు? చాలా మంచి క్వశ్చన్. కూతురు అల్లుడు ఉంటున్నారు ఇక్కడ. అత్తమామలు అంటే ఒక ఫంక్షన్కి వస్తారు అంతే కదా, లేకపోతే కూతురు వెళ్తుంది, అల్లుడు కూతురు వాళ్ళ ఇంటికి వెళ్తారు. వాళ్ళ ఇంట్లో ఎప్పుడు వీడియోలు చేసి ఉండకపోవచ్చు. అత్తమామలు అమ్మా నాన్న ఎక్కడ, మీ అమ్మ ఎప్పుడు కనిపిస్తుంది మీకు అని అడిగినట్టు అడిగావు. కానీ పెళ్ళిళ్ళు కానీ పేరెంటాలు కానీ పిల్లలకు ఓణీలు ఫంక్షన్లో ఒకసారి తిరిగేయండి, ఫంక్షన్ టైంలో వచ్చారు. అదేనమ్మా అత్తమామలు వీళ్ళు వెళ్తారు, వాళ్ళు వస్తారు, కానీ ఆ టైంలో వీడియోలు తీస్తారు కదా వీళ్ళు, రోజు వాళ్ళు ఉండరు కదా అత్తమామలు ఇంట్లో. సరే నువ్వే ఉద్దేశంతో అడిగావు నాకు తెలియదు, కానీ వాళ్ళు వీళ్ళు అక్కడికి వెళ్తారు, వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఆ సందర్భంలో వీడియో తీసి ఉండకపోవచ్చు. ఎప్పుడు ఇక్కడ ఉండరమ్మా, వచ్చారంటే 2 days ఉంటారు, కూతుర్ని పిల్లల్ని చూసి. వీళ్ళు వెళ్ళినా 2 days ఉంటారు, అంతే ఎక్కువ ఉండరు. ఈసారి వాళ్ళు వచ్చినప్పుడు ఒక వీడియో పెట్టమని చెప్తాం మా అబ్బాయితో, ఓకేనా? బాయ్. ఎస్కే గౌడ, ఇది కూడా ఎప్పుడు చదువుతానుంటా. 2107 అయ్యా, హాయ్ అమ్మా, నమస్తే, బాగున్నారా? మీ శారీ సూపర్ అమ్మా, యమ్మీ యమ్మీ అరటికాయ కూర, thank you. Sujatha Reddy 9444, మీ శారీ బాగుంది ఆంటీ గారు, thank you అమ్మా. అందరూ శారీ శారీనే. శేషగిరి 6403, మొదట అసలు అమ్మాయిలు అత్తమామ గారితో మర్యాదగా ఉన్నారా చెప్పండి, అసలు అత్తగారింటికి వెళుతున్నారా చెప్పండి. ఒక రకంగా చెప్పాలంటే అబ్బాయిలే ఇబ్బంది పడుతున్నారు, అమ్మాయిలు హ్యాపీగా ఉన్నారు. ఓకే, అలాంటి ఫ్యామిలీలు ఎవరు ఫ్యామిలీస్ వాళ్ళకి కదా. నువ్వు చెప్పినట్టు మరి ఎవరు ఉంటల్లా పెద్దగా, ఆ రోజులు పోయినాయి. అత్తమామలంటే పెళ్లి టైంలో వెళ్ళే తర్వాత అత్తగారిల్లు చూడని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక పెళ్లి టైం మాత్రమే వెళ్తున్నారు.
అంతే. ఇక ఆ 3 నిద్రల్లో 2 నిద్రల్లో అవుతాయి అక్కడంతే. మళ్ళీ ఎళ్ళ నీళ్ళు చాలా ఉన్నాయమ్మా, చాలా బాగానే చెప్పావు. కానీ ఏం చేస్తాం మనం? అసలు అత్తగారింటికి వెళ్తున్నారా చెప్పండి? ఒక రకంగా చెప్పాలంటే అబ్బాయిలే ఇబ్బంది పడుతున్నారు, అమ్మాయిలు హ్యాపీగా ఉన్నారు. అబ్బాయిలు ఇబ్బంది పడేవాళ్ళు ఫ్యామిలీలు ఉన్నాయి. ఏం చేస్తాం, వాళ్ళ తలరాతలు ఎలా ఉంటే అలా జరుగుతాయి. ఇవన్నీ మనం చెప్పుకునే దానికంటే కూడా ఒకటి నమ్మాలి, మనం తలరాతలు నమ్మాలి. తోలు కింద రాశాడు తొత్తుకొడుకు అనేది మా అమ్మ. తోలు కింద ఏం రాస్తాడో మనకేం తెలుసు? చేటలో పడుకోబెట్టినప్పుడు ఏం రాస్తున్నాడో దేవుడు మనకు తెలియదు. కడుపును పడ్డప్పుడే రాయడంట. ఆ స్నానం చేయించి బిడ్డకు పడుకోబెట్టినప్పుడు చేట ఇప్పుడు మరి కత్తిమాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారేమో, ఆ రోజు రాస్తాడు అనేవాళ్ళు. అప్పుడు దాన్ని ఎవ్వరు ఏమీ చేయలేం. ఎవ్వరు ఏ వాపు అయినా వచ్చింది లేదు, వచ్చేది ఏమీ రాదు. భగవంతుడు ఏమి రాశాడో అదే జరుగుద్ది. కానీ అందరికీ వంశపారంపర్యంగా అందరికీ ఎంత వీలు తిరుగుతూ ఉంటుంది అంతే, ఇంకేమీ లేదు. అబ్బాయిలు ఇబ్బంది పడ్డా అంతే, అమ్మాయిలు ఇబ్బంది పడ్డ ఫ్యామిలీలు ఉన్నా అంతే. కాకపోతే ఏంటంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అత్తగారింట్లో అమ్మాయిలు ఉంటల్లా. మరి చదువులు పాత రోజులు వేరు కదమ్మా. ఇప్పుడు చదువులు, జాబులు, జాబ్ వచ్చినాక పెళ్ళి, బాగా వయసు వచ్చేసినాక పెళ్ళి. ఆడపిల్లకి 25 లోపు ఎవరైనా పెళ్లి చేస్తున్నారా? చేయట్లా. 25 దాటిందంటే వాళ్ళకి వయసు వచ్చేసింది, ఉద్యోగాలు వచ్చేసినాయి. ఉద్యోగం వస్తే వెళ్ళిపోవాలి, అత్తగారిట్లో కాపురం చేయటం కుదరదు. ఫోన్లో మాట్లాడుకోవటం, లీవుల్లో వచ్చినప్పుడు అమ్మాళ్ళ ఇంట్లో 10 రోజులు ఉంటే అత్తాళ్ళ ఇంట్లో 5 రోజులు ఉంటారు. ఇది ఒకటి పద్ధతి. అబ్బాయి వెళ్ళి అమ్మాళ్ళ ఇంట్లో 10 రోజులు ఉంటాడు, అత్తాళ్ళ ఇంట్లో 5 రోజులు ఉంటాడు. అమ్మాయి అమ్మాళ్ళ ఇంట్లో 10 రోజులు ఉంటుంది, అత్తాళ్ళ ఇంట్లో 5 రోజులు ఉంటారు. సమానం అనేది రాదో ఏం పాడో నాకు తెలియదు కరెక్ట్గా. ఓకే అమ్మ, thank you. Padmaja 8998, చాలా నీరసంగా కనిపిస్తున్నారమ్మా. పాడు కోర్టు గొడవలు అయితే మనశ్శాంతిగా ఉండనియ్యవు. అయినా ఆరోగ్యం జాగ్రత్త. మద్రాసులో మీకు ఇల్లు ఉందా? మీరే వండుకుంటారా అక్కడ? కొద్దిగా రెస్ట్ తీసుకోండి. మద్రాసులో ఉందమ్మా. అంటే హోటల్స్లో ఉండక్కర్లా, నాకు సరిపడా రూము వంటిల్లు అవి ఉన్నాయి. కాకపోతే నేనే వండుకుంటా, హోటల్స్లో తినలేను ఎప్పుడు, పెద్దగా అలవాట్లేదు నాకు హోటల్. 99% నా హోటల్ అలవాట్లేదు. అవసరానికి తినడమే, అలవాటుగా వెళ్ళి తినాలని ఆశ రాదు. అందుకని నేను వండుకుంటున్నానమ్మా. పని మీద వెళ్తే వెళ్తాను, ఒక 10 రోజులు ఉంటాను. ఆ 10 రోజుల్లో 4-5 రోజులే పని ఉంటుంది, 4-5 రోజులు రూమ్లో పడుకోవటమే. ఓకే అమ్మా, thank you. ఇవాళ చాలా చదివా, కొంచెం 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 మ్యాటర్లు ఉన్నాయి కదా, అందుకని చాలా చదివా. ఓకే అమ్మా, ఈరోజు నేను ఇప్పుడు ఏమి ఇది కూడా వంటేనా, ఇది కూడా వీడియో పెట్టాలని అనకండి. నేను ఏది చేసుకుంటే అది మీకు చూపించడం నా బాధ్యతనే చేస్తున్నా. చాలామంది వివర్స్ నన్ను అదే అడిగారు, మీరు ఏం చేసుకుంటే అది పెట్టండి అమ్మా, అసలు రోజు ఒక వీడియో పెట్టండి అమ్మా అని అడిగేవాళ్ళు కూడా ఉన్నారయ్యా. ఇది ఒక వంటేనా అన్నట్టు ఫీల్ అవ్వక్కర్లా, ఎందుకంటే నేను చేసుకునేది మీకు చూపిస్తున్నా. మీరు కామెంట్ చేసే వాళ్ళకి కాసిన చదివానా, నేను ఏం చేసుకు తింటున్నానా అది మీకు చూపించానా. ఓకేనయ్యా. ఇవాళ నేను ఏమీ లేదు, ఎంత చిన్న పొట్లకాయ మొన్న రొయ్యలు పంపిస్తే అన్ని ఉన్నాయి అట్టి పెట్టా. సరే అవి వండేద్దాంలే, మళ్ళీ మా ఇవన్నీ ఎవరు వండుతారు, సరిపోద్ది కదా కూర అన్నట్టు మొదలుపెట్టాను మనం. ఇప్పుడు వెళ్ళి పొట్లకాయ రొయ్యలు వండుదాం రండి. ఇదిగోమ్మా ఇట్ట అనాలి పొట్లకాయ తెలుసు, ఒకసారి పచ్చడి చేసి చూపించాం మీకు పొట్లకాయ పచ్చడి. ఇంకా మన పూలల్లో అయితే పల్లెటూళ్ళలో చక్క బారు పొట్లకాయలు ఉంటాయి.
చూసారమ్మా, ఇదిగో ఇప్పుడు దీన్ని కడుక్కొస్తాం. ఇది దీన్ని కడగాలి, ఇది కోసినాక కడగకూడదు. ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు 4, ఇగో ఈ ఉల్లిపాయ ఒకేసారి కడుక్కొచ్చేస్తా. ఇట్లా సన్న కోసుకోవాలమ్మ, అప్పుడే మగ్గుద్ది కూర. ఊరికే బడ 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 లావి కోసుకోకూడదు. ఉప్పేసి పిసకంగానే చక్క సన్నపడుద్ది చాలు. అట్ట ఇట్లా సన్న కోసుకోండి. ఈ పొట్లకాయలు అమ్మ ముఖ్యంగా ఇది లేతగానే ఉన్నాయి, తీయకూడదు గింజలు. ఇలాగే చేసుకోండి, బాగుంటుంది. అన్నీ మనకు తెలుసులే అనుకునే వాళ్ళు ఉంటారు, కానీ ఎవరి స్టైల్ వాళ్ళది. చేసే స్టైల్లోనే మనకి మనసు తృప్తి ఉంటుంది. వండే పద్ధతిలోనే టేస్ట్ లాలాజలం ఊరద్ది వండేటప్పుడే, అదనమాట. కుక్కర్ పెట్టాను, వెయిట్ పెట్టి వచ్చేసా. ఇది సింపుల్ కూర ఉడికిపోయేటప్పటికి అది అయిపోద్ది. వంట చేసేటప్పుడు చక్కగా ఎంజాయ్ చేస్తూ, వంట దగ్గరికి వచ్చిన దగ్గర నుంచే కట్ చేసేటప్పుడు ఎంజాయ్ చేస్తూనే కట్ చేయాలి. అప్పుడు దీని మీద మైండ్ అంతా దీని మీదే కేంద్రీకృతం అయి ఉంటుంది అనమాట. ఏ పని చేస్తున్నామో దాని మీద ఉండాలి కదా. ఇది పనే, అసలు ముఖ్యమైన పని. చూసారు కదమ్మా, ఇది పొట్లకాయ కడుక్కొచ్చేసా. ఇప్పుడు దీన్ని కడగం ఇక. ఇది ఉప్పేసి కొంచెం పిసికేస్తా, పిసికి పిండి వేసేయటమే. అట్లా అంటే కడగకూడదు. కడిగినాక ఏదో విటమిన్స్ పోతున్నాయని ఇందాక ఎవరో చదివాను నేను. కొన్ని కడిగే ఉంటాయి, కొన్ని కడగనే ఉంటాయి అమ్మ. అప్పుడే చెప్పాను కదా. చిన్న ఉల్లిపాయే తెచ్చా, అయినా కూడా ఎక్కువగానే అయినాయి ముక్కలు. మళ్ళీ ఒక ముక్క సగం అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి ఎందుకులే, రొయ్యలు ఉన్నాయి కదా. ఇదిగో అమ్మ ఉల్లిపాయ, చక్క పచ్చిమిరపకాయలు కూడా 4-5 వేసేసా. ఇదిగో రొయ్యలు చూడండి, మొన్న శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నా తెలుసుగా. ఇలా కట్ చేస్తాను. ఇది వెనక ఎప్పుడు రొయ్యలు వండుకున్నా ఇలా చేసుకోండి. ఇలా చేసుకుంటే పిల్లలకు ఆరోగ్యం. ఎలా పడితే అలా పెట్టబాకండి. హోటల్స్కి వెళ్ళి కూడా కింగ్ prawns లాంటివి అయితే తీసేస్తారు, వచ్చేస్తుంది వెంటనే. మామూలు చిన్న చిన్న రొయ్యలు తీయరు వాళ్ళు. అది కొంచెం గమనించుకొని తినండి. ఇదిగో చూసారమ్మా, అదిగో ఉప్పేసా.
కల్లుప్పు ఉంటే కొంచెం బాగా తొందరగా అది ఇదవుద్ది. కల్లుప్పు మరీ బండలు బండలుగా ఉన్నాయి, రాళ్ళు రాళ్ళుగా, చేయి నొప్పి పడుతుంది నాకు, అవి నలగవు. వడిలిపోయింది పిసికేటప్పటికే. చూసారా, అది విషయం. ఇక చాలు, ఇది ఇక్కడ పెట్టేసా, ఇలా ఉంచేసా, చేయి కడుక్కుంటా. పసుపు, ఇదిగో మెంతిపిండి. చూసారమ్మా, నూనెకి అయిపోయింది, అయిపోయింది, ఆపేసా. ఇవి పెట్టేస్తున్నా ఇక్కడ, అంతే, ఇంకేమీ లేదు, సింపుల్ పని. ఇది కూడా చూపించాలమ్మా అన్న వాళ్ళకి చెప్తున్నా. అయ్యా బాబు అమ్మ ఎవరన్నారు ఇందాక ఒకటి చూశాను నేను, ఇలాగ చూడాలి. వాళ్ళు ఉల్లిపాయ వేసామా, చూసామా, వేసాం కాదు, చేస్తున్నాను కదా నేను ఇట్లా. అలా చేసుకో, టేస్ట్గా ఉండడం కోసం చెప్పే కబుర్లు ఇవన్నీ. ఈ కూర వండుకోరా అన్న కబురు కాదు, ఓకేనా? చూడండి ఎంతసేపు వేయించుతున్నాను ఉల్లిపాయలు నేను. అది ఇది చూసుకోండి, సన్న కోసాను, ఇంతసేపు వేయించుతున్నాను. మరి ఇవన్నీ విషయాలే కదా, తెలిసిన వాళ్ళకు ఓకే, తెలియని వాళ్ళకి ఇవన్నీ విషయాలే. ఇదిగో చూడండమ్మా, ఇది శుభ్రంగా కడిగి పెట్టేశాను ఇందాకే. ఇదిగో ఇప్పుడు వేసేస్తున్నా. నూనె ఎలా వేసుకోవాలో అవి కూడా, అవన్నీ నూనె ఎక్కువ వేస్తే మరి టేస్టులు రావు, అది కూడా వేసుకోవాల్సిందే. ఇన్ని రొయ్యలు వేగాలి, పోతే పొట్లకాయ వేస్తాను ఇప్పుడు ఇందులో. అది చూడండి, ఇందులో అల్లం మసాలాలు అసలు ఏమీ వేయను. అల్లాలు మసాలాలు నాన్ వెజ్ చేసాం కదా అని ఏమీ వేయను. ఇంకొకసారి నేను రొయ్యలు తీసుకొచ్చి ఓన్లీ రొయ్యలే పెప్పర్ సాల్ట్ వేసి నేతిలో వేయించి చూపిస్తాను మా పిల్లలు పెట్టేదాన్ని. అత్త పిల్లలకి పెడదురు కానీ ఇంకోసారి చేసి చూపిస్తా మంచి రొయ్యలు వచ్చినప్పుడు. ఇదిగో చూడండి, ఇదిగో ఇదిగో ఎన్ని వాటర్ వచ్చింది, ఇదిగో పోసేస్తాను చూడండి, ఇన్ని వాటర్ వచ్చేసింది, పిండేసాం అంతే. ఇది ఇప్పుడు ఓన్లీ పొట్లకాయ ముక్కలు కోసి పిసికే అంతే, అందుకని ఇది అవసరంలా, కడిగేసే. చూసారా, అంతే. ఉంచుదాం కాసేపు, సిమ్లో పెడతా. ఇది అయిపోయింది, ఆఫ్ చేసేసా. కూరలో కారం సాంబార్ కారం ఎలా కలుపుకోవాలో చూపించండి అమ్మా అన్నారు. పచ్చికారం వచ్చిందని చెప్పాను కదా నేను, మన సాంబార్ కారం కలుపుకోవటానికి ఏమేమి వెయ్యాలని చెప్పి అన్నీ వేసి అది అంతా నూరి చూపించి జల్లించి కారం కలుపుతా, చూద్దరు కానీ, ఓకేనా?
చూసారుగా, చాలా పెట్టాను చాలాసేపు, చాలు మగ్గిపోయింది. నీళ్లు పోసేస్తున్నా, ఇందులో నీళ్లు పోయాలి, చాలు. చిన్న కాఫీ గ్లాసులు పోసా. ఓకేనా? సింపుల్ కూర వండేసాం. ఏదైనా నేను వండుకుని తినేది మీకు చూపిస్తాను. చాలామంది వ్యూవర్స్ మీరు ఏది వండుకుంటే అదే చూపించండి అమ్మ మాకు అనేవాళ్ళు చాలామంది ఉన్నారయ్యా. అందుకని నేను వండుకున్న కూర చూపిస్తున్నా. న్యాయంగా వండిన వంట మళ్ళీ వండరు, చూసుకుంటున్నాను నేను. చాలా 200 వీడియోస్ అయిపోయింది, మొన్నే వచ్చేసింది మీకు 200 కూడా, చూశారు కదా. అందుకని 200 కూడా 99% వండిన కూర వండల, వండిన కూర వండలా, కట్టిన చీర కట్టలా. చూద్దాం, 200 చేసా కదా, ఎక్కడన్నా ఒకటి కట్టుంటే ఏది చెప్పండి నాకు, ఆ వీడియో నేను కూడా చూస్తా. కట్టిన చీర కట్టానా, పెద్ద కాన్ఫిడెంట్గా చెప్తున్నాను కదా అనిపిస్తుంది నాకు కూడా. ఒకవేళ మీరు చెక్ చేయండి, కట్టింది కట్టినా వండింది వండినా నేను చూస్తా. మీకు సారి చెప్పాలి కదా, నా ఎంత నేను చెప్పుకుంటున్నాను కదా. ఓకేనా? ఇప్పుడు 200 అయిపోయినాయి, చూసేసారు 200 వీడియో కూడా మీరు. వెళ్ళాను కదా అక్కడికి, 200 ఏదో ఒకటి ఉండాలి కదా. ఒక 100 అయినాయి అంటే పిల్లలందరూ వచ్చారు అట్లా చేశాను. ఇప్పుడు 200 వచ్చినాయంటే ఒక చోటుకి వెళ్దాం ఎక్కడికన్నా బయటికి అని చెప్పి అంత దూరం ఎండల్లో వెళ్ళి చేసి వచ్చాం. కారు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది అక్కడ, చూసారుగా మీరు ఆ వీడియో. సిమ్లో పెడతా కాసేపు, ఇప్పుడు దాకా హైలో పెట్టానమ్మా, అదిగో ఇప్పుడు సిమ్లో పెడతాం. చూసారమ్మా, కమ్మని వాసన. పొట్లకాయ దొడ్లో కాసే కదా, పొట్లకాయ పాలు పోసి వండు, ఒట్టి కూర వండు, ఎండ్రొయ్యలు వేసి వండు, పచ్చిరొయ్యలు వేసి వండు, ఆ ఫ్లేవర్ పొట్లకాయది ఎలా వస్తుందో ఇప్పుడు నేను అక్కడ కూర్చుంటే చూడండి, పొట్లకాయ వాసన సూపర్గా వచ్చింది. ఆ పొట్లకాయ అలా ఉంటుంది. చూసారా, మీకు ఎంతో నూనె పోసేసింది అమ్మ అనుకుని ఉంటారు కదా, మరి ఏది పోసేటప్పుడు అలా కనిపిస్తుంది, కనిపిస్తే భయం వేసిపోతుంది మీకు, బాబు ఇంత నూనె పోసాం, ఉల్లిపాయ చూసే ఇవన్నీ ఉడకాలి కదా, ఉల్లిపాయ చూసే నూనెలో అమ్మో అంత నూనె పోసారనుకుంటారు. మరి ఇప్పుడు ఇవన్నీ ఉడకాలిగా, ఇప్పుడు ఏది నూనె కనపడతలేదే, అదే అన్నమాట విషయం. ఓకే, కొట్టొద్దు అంటారు, నేను కొడతా. టిక్కు టిక్కు టిక్కు, ఇదిగో చూడమ్మా, అంతే.
మా దొడ్లో గుడివాడలో ఇంత లావున పట్టుకుంటే నిజంగా ఇంత లెత్తలా ఉండేది, ఇంత నా అంత బారుండే పొట్లకాయలు. నేను ఎంతమందికి ఇచ్చేదాన్నో. సూపర్గా ఉంది పొట్లకాయ, ఎంత బాగుందో. ఏదో రొయ్యలు ఉన్నాయని పొట్లకాయలు ఏంటి తప్పితే రొయ్యలు పొట్లకాయ కూర అంటే కూడా అంత ఇష్టం. చూసారమ్మా, ఏ కూర అయినా నేను కూర ఎక్కువ తింటా, మొదటి నుంచి అలవాటు. అన్నం ఎప్పుడూ అదే అన్నం. చేపల కూరలు మాంసకూరలు ఎక్కువ తినలేను, కానీ ఇట్లా కాయగూరలు ఏమైనా వండుకుంటే కూర ఎక్కువ తింటా. తినొచ్చాను కదా శుభ్రంగా. ఇలాంటి కూరలన్నీ చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తు చేస్తాయి. మామూలు కూరల కంటే కూడా ఈ పొట్లకాయలు, కలగలుపుల కూరలు ఇవన్నీ చిన్నప్పుడు మా అమ్మ వండేది కదా, అదన్నీ గుర్తు చేస్తాయి. అప్పుడు కూరలు అంతంత కూరలు వండేసేవాళ్ళు కదా. ఇవాళ నేను ఎంత వండినట్టు కాదు కదా, అంతంత కూరలు వండేవారు. పొట్లకాయలంటే దొడ్లో తెంపు రావడమేకా. ఇంతంత చిన్న పొట్లకాయలు ఇప్పుడు ఇక్కడికి వచ్చినా హైదరాబాద్లో దొరుకుతున్నాయి. అక్కడ ఉండే కానీ ఇంత బారు అవి కూడా ఇంత ఉండే సన్నగా. ఇక బారు పొట్లకాయలు ఉండే కదా, అవి నా రెండో మూడో కోసుకొచ్చేవాళ్ళు, ఒకటి అర్ర కాదు, కనీసం 3-4 పొట్లకాయలు ఉండేవాళ్ళు ఇంత దసట్టికి. మరి అంతమంది తినాలి కదా, అదనమాట. అందుకని ఇక ఇవన్నీ వచ్చినప్పుడు గుర్తొచ్చినప్పుడు ఆ రోజులు గుర్తొస్తాయి. అప్పుడు ఎలా ఉన్నాము, ఎలా తిన్నాము, అన్నయ్యలు అందరితో కలిసి ఎలా ఉన్నాను, అలా ఉండేది. అమ్మా ఒక్కటి చెప్తున్నానమ్మా, అవన్నీ అప్పటి రోజులు, ఆ జ్ఞాపకాలే మిగిలినాయి. ఉన్న జ్ఞాపకాలను పోగొట్టుకోకూడదు, మళ్ళీ మళ్ళీ రారు కదా. ఉన్నప్పుడు అందరూ అన్యోన్యంగా ఉండాలి అంతే. కొంతమంది అన్యోన్యంగా ఉండలేములే అనుకున్న వాళ్ళు ఉండరు, దూరభారాలు ఎక్కడో అమెరికాలో ఉంటారు, వాళ్ళు మాట్లాడితే చూడగలరా? వచ్చి చూడలేరు కదా. ఇక అదంతే, మనం మనం అనుకోవడం తప్పితే ఎప్పుడు ఏది ఎలా జరగాలో అలా జరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే నాకు దిడీల్ని ఆ పొట్లకాయ కూర అనేటప్పటికీ నాకు అట్లా గుర్తులు వచ్చేసినాయి అన్నీ. మన వాళ్ళందరితో కూర్చొని తినటం, చేయటం, మా అమ్మ పెట్టడం. ఓకే అమ్మ, బాగుంది. పోతే ఇప్పుడు పాతవి చూస్తున్నారు చాలామంది. నోరూరించే గట్టి పకోడీ ఎప్పుడో ఎన్నాళ్ళైంది అది పెట్టి, ఇప్పుడు చూశారు.
కుమారి నాగమణి 1982 అమ్మా, 1 అవర్ ఎగో చూశారు. చాలా బాగా చేశారమ్మా రిబ్బన్ పకోడా. చూసారా, పాతవి కూడా చదవండి అమ్మా అన్నారు, అప్పుడప్పుడు తీస్తే కనపడదు. ఇదిగో వంకాయ ములక్కాయ దోసకాయ కలగలుపు కర్రీ, ఇది కూడా 1 అవర్ ముందే చూశారు. ప్రసన్న అమ్మా don't worry అమ్మా, అది ఏమన్నా నేను చదివేయి ఎవరైనా కామెంట్ పెట్టేయి చూస్తుంది కావాలి, don't worry అమ్మా అంది. ఏమీ లేదమ్మా, don't worry కాక ఏం చేస్తాం, ఊరికే ఆగిసావదు కదా అట్ట కొద్ది గొప్ప చెప్తా ఉంటా. అది కాదు, అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదని. వయసు అయిపోయిన వాళ్ళతో ఇలాగే చేదస్తానన్న మీరు అనుకున్నా కూడా ఆగి చావదు, అదనమాట. ఓకే అమ్మా, thank you. ఎప్పుడే పాతవి చదవండి అమ్మా అంటున్నారు చాలామంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఎవరైనా మనిషి, ఇప్పుడు నాకు ఎవరైనా మనిషి కనపడ్డారే అనుకో ఎక్కడైనా విడిగా వదిలేదే లేదు నేను. Vijaya Durga YouTube Channel స్టార్ట్ చేయండి, వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించి వస్తా. ఇప్పుడు వెళ్తున్నాను చెన్నై అటు వెళ్ళాను, రిజిస్టర్ ఆఫీస్కో అక్కడ డిఎస్పీ ఆఫీసులకో అటు వెళ్తానా, ఎవరైనా చూస్తూ ఉంటారా, మీరు ఏమైనా చేస్తారా మేడం, ఇదే ఈ పేరు మీరు చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చేయించుకునే బయటకు వస్తున్నా. రిజిస్టర్ ఆఫీస్లో కానీ ఎక్కడైనా కానీ అదనమాట. అలా మీకు కూడా ఎవరైనా కనిపించినా నన్ను మైండ్లో పెట్టుకోండి, మీ అమ్మలాగా చెప్పేయండి. దానివల్ల ఓ లక్షల లక్షల జనాలు పెరిగిపోతారని కాదు, ఎప్పటికప్పుడే ఫాలో అవుతారు అని, అంతే. ఓకేనమ్మా. ఇంకా మంచి మంచి విషయాలు మీరు ఏం చెప్పమంటారు? మొన్న చదివిన దాంట్లో ఒక ఇంకా పొదుపు చేసుకునే దాని గురించి ఇంకా చెప్పమన్నారు, మళ్ళీ అది ఇంకో వీడియోలో చెప్తా తప్పకుండా. సింపుల్ వంటున్నప్పుడు ఆ పని పెద్దగా పెట్టుకుంటా. ఓకేనమ్మా. పోతే ఇక మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel.